Hi అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు మనము మునక్కాయలు ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలో చూడబోతున్నాము. ముందుగా మునక్కాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత తడి లేకుండా ఒక కాటన్ టవల్తో తుడుచుకోవాలి. తొక్కపైన తడి ఉంటే మనం ఎలా స్టోర్ చేసుకున్నా కూడా పాడవుతాయి. కాబట్టి ఈ స్టెప్ని అస్సలు మిస్ అవ్వద్దు. మునక్కాయలు తినడం వల్ల ఎముకలకు చాలా మంచిది. మునక్కాయలు ఎక్కువ తినేవారిలో ఎముకలకు సంబంధించిన వ్యాధులు తక్కువగా వస్తాయి. సాధారణంగా మునక్కాయలు రెండు రోజుల కంటే ఎక్కువ రోజులు ఉండవు, తర్వాత ఎండిపోయి పాడైపోతాయి. కాబట్టి మనం ఇలా స్టోర్ చేసు దొరికినప్పుడే స్టోర్ చేసుకోవడం వల్ల మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని వాడుకోవచ్చు. తర్వాత వీటి మీద వీటిని ఎడ్జులు ఇలా తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి అన్ని పీసెస్ని. క్రిందటి కాలంలో మునక్కాయ చెట్లని బావి దగ్గర పెంచేవారట. ఎందుకంటే మునక్కాయలు పెరిగి ఎండిపోయి వాటి విత్తనాలు ఆ బావిలో పడడం వల్ల బావిలో నీరు పూర్తిగా ఫిల్టర్ అయిపోతాయట. మీరు ఇంట్లో ఉండే కుండ నీటిలో కూడా ఈ ఎండిపోయిన విత్తనాలను వేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇలా అన్నిటినీ తొక్కలు లేకుండా మొత్తం ఇలా తీసేసుకోవాలండి. ఇలా క్లీన్గా తొక్క లేకుండా చేసుకోవడం వల్ల మనము స్టోర్ చేసుకున్న తర్వాత కడగాల్సిన అవసరం లేదు, వెంటనే మనం కూరల్లోకి వాడేసుకోవచ్చు. అందుకే ఇప్పుడే శుభ్రంగా తీసేసుకోవాలి. ఈ మునక్కాయలు ఏమాత్రం తడి లేకుండా చూసుకోవాలండి. కావాలంటే కాసేపు గాలికైనా ఆరనివ్వాలి. ఇలా చక్కగా కట్ చేసుకున్న వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. డబ్బాను తడి లేకుండా చూసుకోవాలి. అలాగే దానికి మూత కూడా టైట్గా ఉండాలి. గాలి ఏమాత్రం పాస్ అవ్వని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. లేదంటే గాజు కంటైనర్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా డబ్బాలో వేసుకున్న తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే రెండు వారాలకు పైగా నిల్వ ఉంటాయి. ఒకవేళ మీకు అంతకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే వీటిని ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఫ్రీజర్లో పెట్టుకోవడం వల్ల ఆరు నెలలు కూడా తాజాగానే ఉంటాయండి. ఈ మునక్కాయలు మనకు ఎక్కువగా సమ్మర్లోనే దొరుకుతాయండి. ఆ తర్వాత మునక్కాయలు దొరకవు. దొరికినప్పుడే మనం ఇలా స్టోర్ చేసుకోవాలి. ఒకవేళ డబ్బా లేకపోయినా మనము ఇలా మందపాటి కవర్లో లేదంటే జిప్ లాక్ కవర్స్ ఉంటాయి కదండి, వాటిలలో వేసుకొని వీటిని టైట్గా గాలిపోకుండా మనం ఇలా ప్యాక్ చేసుకోవచ్చు. అవసరమైనప్పుడు వీటిని కొన్ని తీసుకొని మళ్ళీ ఇలాగే ప్యాక్ చేసుకోవాలి, లేకపోతే ఇవి పాడైపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.